బంధువులను ఎందుకంటున్నానంటే సంబంధం చూస్తే ఎటో కటు తిరిగి తిరిగి అందరికీ బంధువులు అవుతాం. అందుకనే ఇది బంధువుల సమావేశం, ఒక కుటుంబ సమావేశంగా భావిస్తాం. అందరినీ కోరేది ఏంటంటే మనం పిల్లలందరినీ అమెరికా పంపిస్తూ ఉన్నాం. గ్రామాల్లోకి వెళ్తే చూస్తుంటే బాధేస్తుంటుంది. ఇళ్లల్లో ముసలోళ్ళు మాత్రమే కనపడుతున్నారు, ఈడికి వచ్చిన పిల్లలు ఎవరు కనపట్ల. మనం పంపిస్తే తప్పులేదు, మనం అమెరికాకి ఉన్నత విద్యలకు పంపిస్తే తప్పులేదు. మళ్ళా తీసుకొచ్చి ఇక్కడ మన ఆస్తులు అందరికీ ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గత ఐదేళ్లలో ఒంగోలులో చాలా ఆస్తులకి నకిలీ డాక్యుమెంట్లు పుట్టించారు. అంటే ఎవరో ఒకరి ఉద్దేశంతో జరిగింది కాదు అది, ఎవరిని తప్పు పట్టకూడదు. చాలా బలహీనులనే ఉద్దేశం కలిగింది సమా సమాజంలో కమ్మాలంటే. వీళ్ళ జోలికి వస్తే ఎవరు రారు, పిల్లలు లేరు, అందరు పెద్దవాళ్ళు, రిటైర్ అవుతున్న వాళ్ళు కే రోడ్డు మీదకి వస్తే కేసులు పెడతారంటే భయపడతారని చెప్పి ఎవరో ఒకరు చాటు నుంచి దళితులతోటి ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామని బెదిరించి మరి డాక్యుమెంట్లు పుట్టించి ఇబ్బందులు పెడుతుంటే దాని మీద నేనే కలెక్టర్ గారి దగ్గరికి ఒక పది మందిని తీసుకెళ్ళి ఇట్లా ఊళ్ళో లేని వాళ్ళు, హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు ఆస్తులు టార్గెట్ చేసి ఆఖరికి మహానాడు మీటింగ్ పెడితే దాని మీద కూడా డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. వాళ్ళందరినీ తీసుకెళ్ళి నేను మండవారిపాలెం వెళ్ళి మన వాళ్ళందరినీ అడిగా, ఎందుకు మీరు పోలీస్ స్టేషన్కి కూడా రారు, మీ ఆస్తులు కాజేస్తుంటే ఎవరున్నారు అబ్బాయి తిరిగే వాళ్ళు, ఏడకపోతే ఇలా కోర్టులకు వేద్దాం అన్నారు. కాదని చెప్పి తీసుకెళ్ళి డిఎస్పీ దగ్గర మాట్లాడి వాళ్ళ చేత కేసులు రిజిస్టర్ చేయించా. అంటే ఎవరో తప్పు చేయాలని పెద్దవాళ్ళకి ఎవరికి ఉండదు. ఆ రోజు అశోక్ వర్ధన్ రెడ్డి డిఎస్పీగా ఉన్నాడు, కలెక్టరు, ఎస్పీలు అందరూ చాలా సీరియస్గా అందరి మీద కేసులు ఫోర్ ట్వంటీలు, ఫోర్జరీ డాక్యుమెంట్ కేసులు పెట్టి డెబ్బై మందిని అరెస్ట్ చేశారు. వందలకు పైగా నకిలీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చారు. ఆ సంఘటన చేయకపోతే చాలామంది బెల్లం సుబ్బారావు గారు ఉంటాడు, సుబ్బారావు గారి అన్న కొడుకు అంటే నా ఫ్రెండు సురేష్, వాళ్ళది కూడా కబ్జా చేశారు. ఇంకా మా వియ్యంకుడోళ్ళు మండవారిపాలెం, తర్వాత ముత్తులపాళ్ళు బోడపాటి వాళ్ళది, ఒకరనే చుట్టూ ఉన్నోళ్ళు బ్రాహ్మలి కమ్మ వాళ్ళి. అంటే మనం కూడా జ సమాజానికి అంతరించిపోతున్న జాతిలా కనపడుతున్నాం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ సభా వేదికగా చెప్తున్నా, అమెరికాలో ఒక ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు మా తరం వాళ్ళు ఇరవై పాతి సంవత్సరాలు ముందుగా వెళ్ళారు, సంపాదించుకున్నారు. ఇవాళ ఇక్కడ పిల్లలందరూ చదువుకున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడింది.
శ్రీ కామేపల్లి శ్రీనివాసరావు గారు, ఒంగోలు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు, ఏ ఊర్లో ఎక్కడైనా ఉద్యోగం చేయొచ్చు. తిరిగి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి కనీసం ఈ జాతిలో పిల్లలు ఇక్కడ గ్రామాల్లో ఉండేటట్టుగా, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండేటట్టుగా ముందు పోయిన మిత్రులందరినీ అమెరికాలో ఉన్న వాళ్ళని ఈ సభా వేదికగా అప్పీల్ చేస్తా ఉన్నా. లేకపోతే ఇరవై పాతి సంవత్సరాల తర్వాత గ్రామాల్లో మన జాతి అంతరించిపోతున్న జాతిగా బాధపడతా ఉంటుంది. మేము ఊళ్ళో తిరుగుతూ ఉంటే. మీరు కూడా, నేను కూడా మా అబ్బాయిలు ఇద్దరిని అమెరికా చదివించా. ముందు అయిన వాడిని తీసుకొచ్చి పెళ్లి చేసా, ఇక్కడే ఉంచుకున్నా. రెండో వాడిని కూడా తీసుకొచ్చుకుంటా, చదివించడానికే పంపించా తప్ప ఎవరు అమెరికాలో స్థిరపరచడానికి పంపొద్దని మీ అందరికీ మనవి చేస్తూ, ఇక్కడ అపార అవకాశాలు ఉన్నాయి. బతకడానికి ఎంత కావాలా, బతకడానికి ఎంత కావాలా? ఇవాళ ఎవరు అందరు కంఫర్ట్గా బతుకుతున్నారు, ఎవరికి ఆస్తులు కొరవ కాదు. అందుట్లో మన వాళ్ళకి చాలా సౌండ్గా ఉన్నారు. అమెరికా పిచ్చి పెట్టి ఆడ పంపించి ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉండి, ఓల్డ్ ఏజ్ హోమ్లో చూస్తే మొన్న మా బంధువు అయిన పొందూరు రంగారావు, ఊర్లో పొందూరులో రంగయ్య, పొందూరులో నలభై ఎకరాలు పెద్ద రైతు, చనిపోతే వాళ్ళ పిల్లలు రావడానికి నాలుగు రోజులు పట్టింది. వాళ్ళు చెప్పుకోలేని బాధ ముసలోళ్ళది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి నేను కూడా వెళ్తూ ఉంటా. వాళ్ళు పిల్లలు అక్కడ ఉన్నారని పంటి పీకుని సంతోషంగా ఉంటారు తప్ప వాళ్ళ లోపల బాధ, చివరి రోజుల్లో దగ్గర లేరని చెప్పే బాధ అంటే మనందరికీ ఉంటుంది రేపు రేపు అందరికీ. అందుకని అమెరికాకి ప్రోత్సహించొద్దండి, మనోళ్ళు ఎవరున్నా కూడా ఇంటి రమ్మనండి, ఇక్కడ బతకొచ్చని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అందరూ కూడా చాలా దూరంలో అక్కడక్కడక్కడ ఉండిపోయారు. Thank you sir.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
ఉమ్.
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.